మిత్రులారా, నమ్మలేని నిజాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి ఈ ప్రపంచంలో. ముఖ్యంగా సినీ ఫీల్డ్లో ఇటీవల జరిగిన ఒక నమ్మలేని నిజం, యాభై లక్షల రూపాయలతో బడ్జెట్ చందాలు వేసుకుని ఒక సినిమా తీస్తే అది ఏకంగా నూట ఒక్క కోటికి చేరడం ఒక అద్భుతమైన విజయంగా భారతదేశం మొత్తం చర్చించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా గుజరాత్ గుజరాత్లో అందరూ ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తున్నది, గుజరాత్లో ఒక సినిమా అతి తక్కువ బడ్జెట్ తీసి వంద కోట్లకు దాటింది. సింపుల్ కథ అండి, ఏమీ లేదు. లాలో అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ ఒక ఫామ్ హౌస్లో ఇరకపోతాడు. అప్పుడు అతనికి దైవ దర్శనం కృష్ణుడు కనిపిస్తూ ఉంటే కృష్ణుడి యొక్క మార్గదర్శకత్వం అతను ఫాలో అవుతూ గతానికి భవిష్యత్తుకు ఆలోచనలతో కూడిన ఒక కథ. ఇలాంటి కథ మన తెలుగులో ఎన్నో చూసాం. ఆ రోజుల్లో దేవుడే దిగి వస్తానే రామకృష్ణ సత్యనారాయణతో, ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబు దేవుడితో మాట్లాడడము, దేవుడితో మాట్లాడడం, ఒక హీరో దేవునితో మాట్లాడడం, ఆ తర్వాత కృష్ణార్జున, నాగార్జున, మంచు మోహను, ఆ తర్వాత రీసెంట్లో వచ్చిన గోపాల గోపాల, ఆ తర్వాత బ్రో, ఈ సినిమాలన్నీ దేవుడితో మాట్లాడేటువంటి సినిమాలే. కానీ ఎందుకో అక్కడి కథనం నచ్చి, అక్కడికి డైరెక్షన్ నచ్చి, అతని తీసిన విధానం నచ్చి ప్రజలు విపరీతంగా చూస్తున్నారు. మొదటి వారం చాలా కష్టపడి ఈ సినిమాను రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే యాభై లక్షల్లో తయారు చేసిన సినిమా కాబట్టి ఎవరు కొనలేదు, రిలీజ్ చేయలేదు, చందాలు వేసుకున్నారు. ఇవి చూడండి, గుజరాతీ ఫిలిం అక్కడ లాలో అనేది ఒక కొత్త హిస్టరీ క్రియేట్ చేసింది, ఒక మైల్ స్టోన్ క్రియేట్ చేసింది. గుజరాతీ చరిత్రలోనే వంద కోట్లు దాటిందని అక్కడ న్యూస్ ఎక్కడ చూసినా ఈ సినిమా గురించి వంద కోట్లు వంద కోట్లు అని. ముఖ్యంగా ఇప్పుడు ఎనభై కోట్లతో సినిమా తీసి వంద కోట్లు వస్తుంది, పెద్ద కొత్త విశేషమే కాదు. కానీ యాభై లక్షలతో తీసి అది అక్కడ రికార్డు యాభై కోట్లు ఒకటి ఉంటే తర్వాత వచ్చిన సినిమా అరవై మూడు కోట్లతో రికార్డు, కొత్త రికార్డు అయిపోయింది. ఆ కొత్త రికార్డులు ఎంతవరకు ఏంటంటే దా దాదాపు నూట ఒక్క కోటి వరకు వెళ్ళేది. రిలీజ్ చేయడం కష్టం. అప్పట్లో వాళ్ళు లాలో ఆ రిలీజ్ చేసానికి ఎంతమంది దగ్గర కాళ్ళు ముక్కారో వాళ్ళు నిర్మాతలు, ఐదు మంది నిర్మాతలు అండి. ఈ సినిమా యొక్క డైరెక్షను నిజంగా సఖియా, అంకిత్ సఖియా, ఆ హీరో ఆ రివారాజ్. ముందు వాళ్ళు పాపం దీనికి సెప్టెంబర్ ట్వెల్త్ రిలీజ్ చేయాలనుకున్నారు, కుదరలేదు. తర్వాత ఎన్నో అష్ట కష్టాలతో అక్టోబర్ టెన్త్ రిలీజ్ చేసి ఈ రోజుకి ఆ సినిమా టికెట్ దొరక్క మొత్తం భారతదేశంలోనే కొత్త రికార్డుగా చూడండి, గుజరాత్ సినిమానే లాలో బనాయా బెంచ్ మార్క్ సెట్ కర్ దియా అని హిందీలో చూడండి. ఎక్కడ చూసినా ఆ సినిమా గురించి జనం చర్చిస్తున్నారు. తప్పకుండా అది డబ్బింగ్ అయితే బాగుంటుంది, తెలుగులో డబ్ చేస్తే తప్పకుండా చూడొచ్చు. ఎందుకు ఇది ఎందుకు అసలు ఆ స్క్రీన్ ప్లే ఎంత గొప్పగా ఉంది ఆ స్క్రీన్ ప్లే అనేది చూడాలని కోరిక. చూడండి, ట్వెల్త్ సెప్టెంబర్ రిలీజ్ కావాల్సిన సినిమా ఆ తర్వాత ఏమైంది చూడండి, అదే చూడండి, ట్వెల్త్ సెప్టెంబర్ నుండి ఆ సినిమా డైరెక్ట్గా టెన్త్ అక్టోబర్కి వెళ్ళింది. అంటే ఎన్ని కష్టాలు పడితే కానీ ఆ సినిమా వాళ్ళు రిలీజ్ చేసుకోలేకపోయారు. రిలీజ్ చేసిన తర్వాత అది ఎక్కడికో చేరిపోయింది. అది ten ten twenty five release అయ్యి నేటికి కూడా చాలా గొప్పగా ఆడుతున్నది. ఇలాంటి సినిమాలు మరెన్నో రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాము.